YSRCPకి గుడ్ బై చెప్పిన పులిచెర్ల జడ్పిటిసి మురళీధర్. మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి మరో షాక్. పెద్దిరెడ్డి ప్రధాన అనుచరుడు పులిచెర్ల జడ్పిటిసి మురళీధర్ వైసీపీ పార్టీకి, జడ్పిటిసి సభ్యత్వానికి రాజీనామా చేశారు. అతని బాటలో పులిచెర్ల వైస్ ఎంపీపీలు రాశిప్రసాద్, ఈశ్వరి గోవర్ధన్లు రాజీనామాలు చేశారు. వీరితో పాటు నలుగురు ఎంపీటీసీ సభ్యులు, మరో ఏడు మంది సర్పంచులు రాజీనామా రాజీనామా సమర్పించడానికి జిల్లా పరిషత్కి చేరుకున్న జడ్పిటిసి మురళీధరన్, జడ్పీ సీఈఓ అందుబాటులో లేకపోవడంతో జిల్లా కలెక్టర్కు రాజీనామాలు సమర్పించేందుకు వెళ్లిన నాయకులు, పార్టీ నాయకుల అండ లేకపోవడంతోనే రాజీనామా చేస్తున్నట్టు వెల్లడించిన నాయకులు, పార్టీ క్యాడర్ కష్టాల్లో ఉన్నప్పుడు తమను ఆదుకోవడం లేదని కారణంతో రాజీనామా నిర్ణయానికి వచ్చినట్టు ప్రకటించిన నాయకులు.
టేకింగ్ వీడియో తీస్తున్నానా?
అదే ఇది రెండు ఒకటి వచ్చి తాడేపల్లికి, ఒకటి వచ్చి కలెక్టర్. ఆరు మంది రాసి
ఎంతమంది? పది మంది.
సర్పంచ్ కాదు, ఎంపీటీ.
చాలు.
ఎంపీ, వైస్ ఎంపీపీలు ఇద్దరు.
ప్రణాళికగా మా మిత్రులందరినీ, మా సర్పంచ్, ఎంపీటీసీలు ఏం చెప్తే అది చేస్తాం మేమంతా కలిసి నిర్ణయించుకోవాలి. ఇంకా పార్టీ ఏ పార్టీ లేదు, కానీ ఇప్పుడు పార్టీలు మారుతాయి సహజాలన్నీ, ఐదేళ్ళు ఒకసారి పార్టీలు మారుతాయి. కానీ కార్యకర్త పట్టించుకునే నాదుడే కనపడాల మాకు. మా పార్టీలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో చెప్పారు మాకైతే గతం. ఏం గొడవలు జరిగాయి అంటే రక్షించేవాడే లేదు. ఎందుకుంటారు పార్టీలో పేరు మాకు ప్రశ్నలు లేనప్పుడు ఎందుకుంటామండి పార్టీలో? నిజం పెద్దగా ఉండే నాయకులకు ఫోన్లు పరామర్శించి అయినా మీకు మేమున్న భరోసా ఇచ్చే నాయకులు కరువు అయిపోయాం మా పార్టీలో.
ఇది పెద్ద గుండాలు రౌడీల టైప్ మాకు లెక్కలేదు ఎవరు. మేము పులిచర్ల పులులు మేమంతా. కానీ మాకు ఇష్టం లేకుండా ఈ బాధలు భరించకుండా మేము ఎందుకు ఉండాలి పార్టీలో బాధతో పోతున్నాం అంతేగాని పార్టీ పెద్దలు పని ఎవరిపైన ఎలాంటి ద్వేషం లేదు నాయకుల పైన. మాకు రక్షణ లేకుండా ఉన్నది కాబట్టి మేము పోతున్నాం అంతే లేదు. జిల్లా అధ్యక్షులు జిల్లా కాలేజీ అధ్యక్షులు మురళి.